మిషన్ 007 మూవీ ట్రైలర్ విడుదల. మిషన్ 007 చిత్రం ట్రైలర్ ఆడియో విడుదల జరిగింది. విశాఖనగరంలోని పౌర గ్రంథాలయంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ ట్రైలర్ను విడుదల చేశారు. మహంకాళి పిక్చర్స్ ప్రొడక్షన్ నెంబర్ 1 సినిమా పేరు మిషన్ 007. దీనికి writer and director J Mohan Kanth, hero Bharat Chowdary, heroine Priyanka Nandi, producer Mahankali Naga Mahesh నిర్మించారు. ఇండియన్ ఆర్మీ, పాకిస్తాన్ టెర్రరిస్టుల మధ్య జరిగే యాక్షన్ థ్రిల్లింగ్ మూవీ ఇది. భోపాల్ మధ్యప్రదేశ్ టూరిజం బోర్డు వారి సహాయంతో తీయబడుతున్న సినిమా. దేశ రక్షణ, సైన్యం ఎదుర్కొంటున్న సవాలు కథాంశంతో చిత్రం రూపొందించినట్లు డైరెక్టర్ మోహన్ కాంత్ తెలిపారు. అన్ని వర్గాలను ఆకట్టుకుంటుంది అన్నారు. కార్యక్రమంలో హీరో భరత్ చౌదరి, హీరోయిన్ ప్రియాంక, నిర్మాత మహాకాళి నాగ మహేష్, డైరెక్టర్ ఫోటోగ్రఫీ కిరణ్ దాసరి, ఖాన్ ఏడీసీపీ, సినీ నిర్మాత కిషన్ రాథోడ్, విశాఖ 40వ ward corporator GNR charitable trust chairman Gundapu Nageswararao, KVV Murthy తదితరులు పాల్గొని సినిమా సక్సెస్ కోసం ఆకాంక్షించారు.
లైట్స్ ఆఫ్ అవటం కొద్దిగా ఇబ్బంది అయింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు ముందుగా పెద్దల ద్వారా మనం జ్యోతి ప్రజ్వలన చేయవలసి ఉంది. సో శ్రీధర్ గారు, డిప్యూటీ మేయర్ శ్రీధర్ గారు.
చేయాలి అని గోల్తో చేశారండి కంప్లీట్. Thank you, thank you. నా వాయిస్ నా.
ఆడో ఏడో గెలిచే వరకు లక్ష్యం వైపే ప్రతి అడుగు కదులు. యుద్ధంలోనే గడిచే బ్రతుకు, యుద్ధంలోనే ప్రతిరోజు మొదలు. ఊపిరి సలవాని పోరు, బలమైన దేశపు కాపలదారు. మాతృభూమిని రక్షించే సైనికులు, జాతి గర్వాన్ని గగన వీధుల నిలిపే సాధకులు. అదిగో అదిగో ఆర్మీ సైన్యం, పిడుగులు కావవి కవాతు శబ్దం. అదిగో అదిగో సునామీ రూపం, హిమగిరి సైతం ఎరుపెక్కిన పైన. నాడో ఏడో గెలిచే వరకు లక్ష్యం వైపే ప్రతి అడుగు కదులు. తుపాకీ కుళ్ళు ఎదురైనా ధైర్యంతో గుండెలు నిలిచెనా. కన్నోళ్ళకే దూరంగా ఉంటూ అందరికై పోరాడుతూ ఆ బాంబుల మోతే వింటూ సిద్ధం అంటూ ప్రాణాలే పణంగా పెట్టి గట్టిగా చేసిన యుద్ధం. అదిగో అదిగో ఆర్మీ సైన్యం, పిడుగులు కావవి కవాతు శబ్దం. అదిగో అదిగో సునామీ రూపం, హిమగిరి సైతం ఎరుపెక్కిన పైన. నాడో ఏడో గెలిచే వరకు లక్ష్యం వైపే ప్రతి అడుగు కదులు. చర్మాన్ని చీల్చే చలి అయినా, ఎర్రగా కాల్చే ఎండైనా, సరిహద్దుల్లో సంకల్ప దీక్ష, హద్దేలేని సంరక్షణ. ఆ వీర తిలకం దిద్ది సమరానికి సన్నద్ధం, ఆ ముష్కర మూకల భరతం పట్టి తీర్చెను పంతం. అదిగో అదిగో ఆర్మీ సైన్యం.
పిడుగులు కావవి కవాతు శబ్దం, అదిగో అదిగో సునామీ రూపం, హిమగిరి సైతం ఎరుపెక్కినవైనా చావో రేవో గెలిచే వరకు లక్ష్యం వైపే ప్రతి అడుగు కదము.
ట్రైల్ ఆన్ చేయండి.
జిహాద్కి సమయం ఆసన్నమైంది. భారతదేశానికి మనమంటే ఏంటో చూపించాలి. ఎవరిని వదలకండి.
ये वीडियो दुनिया पूरा देखना है।
ఇది మన కర్తవ్యం. అల్లాహు అక్బర్.
ఆ పాకిస్తాన్ నా కొడుకులకి తల వంచని భారతదేశపు వీరుడి తల ఎలా ఉంటుందో చూడ్డానికి మీ నాన్న తలని తీసుకెళ్లారమ్మా.
మన ఇండియన్ మిలిటరీ ఆఫీసర్ తల నరికి తీసుకెళ్ళింది వీళ్ళే. వీళ్ళని పట్టుకుంటే చాలు.
ఒకటి కాదు, రెండు కాదు, 40 డేస్. నువ్వేం చెప్తే అది మొత్తం నీకే.
అయితే ఒక కిస్ చేయరా బాబు.
ఇంకొక 100 సంవత్సరాలు ఆ హిందుస్థాన్ నా కొడుకులు మర్చిపోకూడదు.
इंडिया में अपना स्लीपर सेल्स को अलर्ट करना।
Indian military surveillance counter intelligence, IMSK.
Hindustan army వాళ్ళు మన వాళ్ళని చంపి ఇక్కడికి వస్తున్నారు. अब तुम लोग बचेंगे नहीं.
ఈ మిషన్ గురించి మీడియాకి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు.
ఇది దేశ సంరక్షణకు సంబంధించిన విషయం.
మీ దేశంలో మా వాళ్ళు ఏమైనా కావచ్చు. ఇది నా మా ప్యూరిటీ.
కత్తి మాటకి నువ్వు భయపడుతున్నావు.
లెక్క ఇప్పుడే స్టార్ట్ అయిందా?
ఇండియా పాకిస్తాన్ బార్డర్లో చదువులేని మధ్యతరగతి యువతను బ్రెయిన్ వాష్ చేసి జిహాద్ వైపు పంపిస్తున్నారు సార్.
మతాలు వేరైనా దేశం కోసం అందరం ఒకటవుతాం రా.
So much for such a warm welcome. I'm Priyanka Nanda, and I recently had the privilege of making my debut film, Mission 007, in this beautiful industry that has captured the hearts of audience. And the journey has been nothing short of a dream come true for me, so I owe my heartfelt gratitude to my visionary director, Mr. Mohan Kant sir, for giving me this wonderful opportunity, recognized the actress in me, believed in me, and guided me through the journey with patience and passion. And yes, special thanks to the crew members, cast members, and the entire team of Mission 007. Behind the scenes, it is your dedication, your creativity, your tireless effort are the backbone of this film. Deeply thankful for everything you have done. And yes, thank you. Thank you all for listening. God bless. Love you all.
గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మెయిన్లీ ఈ ఆర్మీ ఫిలిం తీయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే
కావాలి కదండి, కొత్తవాడు కాబట్టి ఫస్ట్ కొంచెం నేర్పించడం జరిగింది. సో then next మూవీలో తను చేస్తే మాత్రం తనతో డెఫినెట్ చెప్పిస్తాను అనమాట, తనతో చెప్పిస్తాను. Thank you. And మా ప్రొడ్యూసర్ గారు మహంకాళి నాగమహేష్ గారు మాట్లాడుకోరుతున్నాను.
చేయాలి అన్న గోల్తో చేశారండి కంప్లీట్. Thank you, thank you. నా వాయిస్ నా.
అండ్ ఈ సినిమాకి అన్నిటికంటే కొత్తగా రావడానికి కారణం మా ప్రొడ్యూసర్ గారండి, మహంకాళి నాగమహేష్ గారు, ప్రొడక్షన్ నెంబర్ 1. సో బడ్జెట్లో ఒక ఆర్మీ సినిమా చూపిస్తున్నందుకు ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో కానీ పర్ఫెక్ట్గా తీయాలని ప్రొడ్యూసర్ గారు అనుకున్న బడ్జెట్ ఎక్కువ పెట్టి ఎక్కువ చేశారు. సో ఇదే అండి నేను చెప్పాల్సింది. సో మీడియా మిత్రులు అందరూ కూడా చాలా చాలా హెల్ప్ చేశారు నాకు, అందరికీ చాలా చాలా thank you అండి. అండ్ మా భరత్ చౌదరి గారు మాట్లాడుతూ కోరుతున్నాను. సో ఎందుకంటే తెలుగు అమ్మాయిని తీసుకోవడం కాదండి, యాక్చువల్గా ఆ స్టోరీ మధ్యప్రదేశ్లో జరుగుతున్నట్టుగా ఉంటుంది, ఆ లుకప్ కోసం ఆమె తీసుకోవడం జరిగింది. అండ్ భరత్ చౌదరి గారు ఇంకా ఇందులో హీరో చేశారు.
సో ఈ ఆర్మీ రోల్ ఎలా ఉండాలి అంటే ఒక ఆర్మీ ఆఫీసర్ చూస్తే ఒక హీరోలా కనిపించాలి కాబట్టి ఖచ్చితంగా బాడీ బిల్డ్ తను ముందు నుంచి చేస్తుంటాడు, ఇంకా ఫిట్ అవ్వాలని చెప్పి తను చేశాడు. ప్రతి యాక్షన్ సన్నివేశంలో కూడా ఎవ్వరి డూప్ పెట్టలేదండి. ఆల్మోస్ట్ చాలా దెబ్బలు తగిలాయి. సో వాటన్నిటి కూడా నిలబడి మళ్ళీ చేయాల్సి వచ్చింది. అండ్ ఇంకా ఈ సినిమాకి డిఓపి కూడా రాలేదు, కొంతమంది మిస్ అయ్యారన్నమాట, వాళ్ళు వేరే షూట్లో ఉన్నారు. అండ్ ఇంకా ఈ సినిమాకి నాకు హెల్ప్ చేయడం.
యాక్చువల్లీ ఇది ఆర్మీ బ్యాక్డ్రాప్ మూవీ అండి. ఆల్మోస్ట్ 1.5 ఇయర్ నుంచి షూట్ చేసాం దీన్ని, భోపాల్ ఇంకా రాజమండ్రి అండ్ హైదరాబాద్లో.
ఆ ఒక్క నిమిషం అండి, ఇక్కడ రికార్డింగ్ అవుతుంది.
సో మా డైరెక్టర్ గారు చాలా సపోర్ట్ చేస్తారు ఈ మూవీ కోసం, ఆయన చాలా కష్టపడ్డారు. అండ్ నా కోసం నన్ను నమ్మి నా కోసం ఇన్వెస్ట్ చేసిన మహంకాళి నాగమహేష్ గారికి నేను చాలా రుణపడి ఉంటాను. అండ్ మోర్ ఓవర్ ప్రియాంక నంద, తనది ఇది ఫస్ట్ మూవీ అండ్ నాది ఫస్ట్ మూవీ. మీరు చూసే ఉంటారు, తను ఇదేం ఫస్ట్ మూవీ లాగా చేయలేదు, చాలా మంచి ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్ లాగానే చేశారు. సో ఈ మూవీ మీ ముందుకి మార్చ్లో వస్తుందండి. తప్పకుండా మీరు అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. Thank you అండి.
सो मूवी का नाम सर मिशन 007 है, जिसमें मैं as a lead actor role play कर रही हूँ। मेरे ऑपोजिट भरत हैं, भरत चौधरी, माई को एक्टर, और मूवी के डायरेक्टर हैं Mohan Kant sir and producer हैं नागा महेश सर। और सर ये मेरा पहला मूवी है तेलुगु में, फर्स्ट टाइम डेब्यू कर रही हूँ तेलुगु मूवी में। तो मैं सबसे बेस्ट विशेस चाहूँगी ताकि आगे भी मुझे ऐसा अपॉर्चुनिटी मिले और मैं आगे भी करूँ। और मैं एक्चुअली हीरो के गर्लफ्रेंड का रोल प्ले कर रही हूँ इसमें, बट बाकी थोड़ा सस्पेंस है, आप लोग मूवी देखेंगे तो आपको पता चलेगा। Thank you sir. Actually मैं वेब सीरीज़ कर चुकी हूँ बॉलीवुड में, swipe crime, as a anchor का रोल मैं प्ले कर रही थी वहाँ पे, और ये साउथ में मेरा फर्स्ट डेब्यू है एज अ लीड।
అందరికీ నమస్కారం. నా పేరు మోహన్ కాంత్. సినిమా పేరు మిషన్ 007. ఇది ఇండియన్ మిలిటరీ బ్యాక్డ్రాప్ నుంచి పాకిస్తాన్ టెర్రరిస్ట్ మధ్య జరిగే ఒక నిజమైన పోరు. సో ప్రతి ఒక్కరికి కూడా ఈ సినిమా నుంచి మెసేజ్ ఏం దొరుకుతుందంటే, మనం ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ అవ్వాలని, ఇంజనీర్ అవ్వాలని, పోలీసు వాళ్ళు ఉంటుంది. ఈ సినిమా చూసిన వాళ్ళకి నేను కూడా ఆర్మీ ఆఫీసర్ అవ్వాలి అనిపిస్తుంది ఖచ్చితంగా. సో ఎందుకంటే ఆర్మీ వాళ్ళ గురించి అంత రియలిస్టిక్గా తీయడం జరిగింది. సో ఇంకా చెప్పాలంటే ఈ సినిమాలోకి భరత్ చౌదరి గారు హీరో చేశారు. సో ఆర్మీ ఆఫీసర్ చూడాలంటే ఒక హీరోలో చూడాలి అన్న దానికోసం ఆయన ఫిట్నెస్ కూడా మెయింటైన్ చేసి చేశాడు. అండ్ ఇందులో ఒక హిడెన్ రోల్, హీరోయిన్గా ఫస్ట్ నుంచి ఒకలాగా అనిపిస్తుంది, ఎండింగ్ ఇంకోలా అనిపిస్తుంది. తన పేరు ప్రియాంక నంది, తన భోపాల్ మధ్యప్రదేశ్లో ఉంటుంది. సో అక్కడ నుంచి తీసి జరిగింది. తను తెలుగు నేర్చుకొని తెలుగులో మంచి డైలాగులు చెప్పింది, చాలా బాగా చేసింది. చాలా very very thank you Priyanka. And ఈ సినిమాని గ్రాండ్గా నిర్మించడానికి కారణం ప్రొడ్యూసర్ మహంకాళి నాగమహేష్ అండి.
యోగా భాస్కర్ గారు.
ఆయన ఎక్కడ కూడా బడ్జెట్, ఆర్మీ సినిమా కాబట్టి దేశాన్ని గౌరవించినట్టు కాబట్టి బడ్జెట్ ఎక్కడ వెనకాడకుండా పర్ఫెక్ట్గా తీశాడు. ప్రతి ఒక్క రూపాయి కూడా మాకు హెల్ప్ చేశాడండి. ఇందులో ఒక ఆఫ్ఘనిస్తాన్ టెర్రరిస్ట్ రోల్ కావాలి, అందుకోసం డాక్టర్ మహిపాల్ రెడ్డి గారు చేయడం జరిగింది. సో ఇందులో ఏంటంటే ఆ లుక్ వైజ్ కానీ ఇప్పుడు చూస్తున్న మనిషి ఇలా ఉంటాడు కానీ బట్ రోల్ ఇంతకుముందు ట్రైలర్ చూశారు. సో పర్ఫెక్ట్ ఆ ట్రైలర్ రోల్ సరిపోయండి. చాలా చాలా thank you sir, చాలా thank you చేసినందుకు. సో మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు, చాలా ధన్యవాదాలు సార్, thank you అండి.
చెప్పాలంటే ముందు ఫస్ట్ కథ తీసుకొచ్చినప్పుడు ఇలా ఇలా అని చెప్పారు. మిలిటరీ బ్యాక్డ్రాప్ స్టోరీ చేద్దాం సార్ అది అని చెప్పేసి అన్నారు. అంటే నేను అన్నాను, మిలిటరీ బ్యాక్డ్రాప్ స్టోరీస్ ఆల్రెడీ వస్తూ ఉన్నాయి, చేస్తూ ఉన్నారు కదా. చేస్తూ ఉన్నప్పుడు నాకు కొంచెం ఎక్కడో కొడుతుంది అన్న, నెక్స్ట్ ఏమైనా చేద్దాము అది అని చెప్పేసి అన్నాను. అంటే లేదన్న ఒక్కసారి చూడండి, దీన్ని బట్టి చేద్దాం అని చెప్పేసి స్టోరీ చెప్పారు. స్టోరీ చెప్పంగానే సరే ఒకసారి చూద్దాం అని చెప్పేసి విని ఇంకా లాస్ట్ ఫైనల్గా చేశాను. కాకపోతే అవుట్పుట్ అయితే సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రైలర్ చూశారు, ప్లస్ సాంగ్స్ కూడా చూశారు కదా. ఆ మాత్రం రావడం అనేది చిన్న బడ్జెట్ చిన్న బడ్జెట్ అంటారు, కానీ చిన్న బడ్జెట్ అనేది కూడా మేము ఒక సోల్జర్ గురించి చూపించడానికి చిన్న బడ్జెట్ పెద్ద బడ్జెట్ అని చూడట్లేదు. కానీ ఇలా తీయడం కూడా చాలా గ్రేట్. మోహన్ కాంత్ గారు చాలా మంచి తీశారు ఈ బడ్జెట్ సినిమాస్లో కానీ.
బడ్జెట్ ఎంత అయిందండి?
బడ్జెట్ అయ్యింది కానీ ఎక్స్ప్రెస్ చేయలేను.
ఓకే.
అయితే చెప్పిన దానికంటే దాదాపు 50% ఎక్కువైంది. సో ఫస్ట్ షెడ్యూల్ వేసుకునే దానికంటే 50% ఎక్కువైంది. మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ వెనకాల వేస్తే ఎందుకు అని చెప్పేసి టోటల్గా కంప్లీట్ చేసి పెట్టేశాము అన్నమాట.
తెలుగు హీరోయిన్స్ అవ్వాలని చాలా మంది ఉన్నారు కదా, తెలుగు అమ్మాయిలను ఎందుకు తీసుకోలేదు?
యాక్చువల్గా మేము ఏమనుకుంటున్నామంటే మధ్యప్రదేశ్ గవర్నమెంట్కి సబ్సిడీ, యాక్చువల్గా we try for a subsidy, దాన్ని బేస్ పెట్టుకొని మేము సబ్సిడీ గురించి మేము ముందుకెళ్ళి ఇంకా అక్కడ గవర్నమెంట్ రూల్ ఏంటంటే హీరోయిన్ కంపల్సరీ they Bhopal వాళ్ళు ఉండాలి అది అని చెప్పేసి అన్నారు.
ఓకే.
ప్లస్ మధ్యప్రదేశ్ గవర్నమెంట్ కూడా చాలా మంచిగా మాకు సపోర్ట్ చేసింది. ప్లస్ ఏ పర్మిషన్ అయినా కూడా విసిగిస్తారు, మామూలుగా ఎవరైనా విసిగిస్తారు, అక్కడ అట్లా ఏం లేదు. నైట్ సబ్మిట్ చేస్తే మార్నింగ్ కల్లా మాకు పర్మిషన్స్ వచ్చేవి. కూల్ కంప్లీట్ అయిపోయింది, అంటే ఏ టెన్షన్స్ లేకుండా కంప్లీట్ అయిపోయింది.
ఇది దేశభక్తి ఆధారిత సినిమా కాబట్టి మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా కోరుకుంటారా?
యా, I mean ఎలా?
ఇది ఒక దేశభక్తికి సంబంధించిన ఒక ఫిల్మ్.
అవును,
మీరు గవర్నమెంట్ అపీల్ చేస్తారా? మీకు అదే బెనిఫిట్ ఏదో కావాలని చెప్తారు కదా, బెనిఫిట్స్ ఉంటాయి కదా, tax free something like that.
అట్లేం లేదు. అట్లేం లేదు, అట్లేం లేదు. ట్యాక్స్ ఫ్రీ అట్లనేమి అప్లై చేయట్లేదు.
దీన్ని మెసేజ్ ఏమి ఇస్తారు ఈ మూవీ ద్వారా?
మెసేజ్ ఏంటంటే ఇవాళ రేపు యూత్ ఎలా అంటే కొంచెం డైవర్షన్ చాలా వెళ్ళిపోతుంది, ఈజీ మనీ విత్ అలా అని చెప్పేసి అంటే ఫస్ట్ సోల్జర్స్ ఎంత కష్టపడుతున్నారు, వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళు అక్కడ ఎంత కష్టపడుతున్నారో మీరు ఇక్కడ ఆ కొంచెం ఒక 10% కాదు 2% కష్టపడ్డా కూడా you gain a better life అన్నట్టు ఒక సోషల్ తీసుకొస్తున్నాను.
టోటల్ బడ్జెట్ ఎంత అయిందంటారు?
బడ్జెట్ ఇప్పుడు రిలీజ్ చేయలేము, తర్వాత చెప్తాము.
యావరేజ్
యావరేజ్ అంతే నార్మల్.
అందరు బాగా సపోర్ట్ చేశారు, హీరో హీరోయిన్.
యా, బాగా సపోర్ట్ చేశారు హీరోయిన్.
మీది ఫస్ట్?
ఇదే ఫస్ట్ ఫిలిం నాది. మహంకాళి పిక్చర్స్ నుంచి ఫస్ట్ మూవీ అవుతుంది. నెక్స్ట్ కూడా ప్రాజెక్ట్స్ అనేది వస్తూ ఉన్నాయి, చూద్దాం నెక్స్ట్ ఎట్లా వస్తుందో అని చెప్పేసి.
దీని రిలీజ్ డేట్ ఎప్పుడు?
దీన్ని మార్చ్ అనుకుంటున్నాము. మార్చ్ డేట్ ఫిక్స్ కాలేదు, సెన్సార్లో ఉంది.
ఉగాది
సెన్సార్ అయిపోయినాక we will announce the date.
Ugadi.
Max will try.
Telangana, Andhra Pradesh రెండు రాష్ట్రాల్లో.
మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, భోపాల్, మధ్యప్రదేశ్ మొత్తం చేసేస్తాం.
Okay, like pan India.
Pan India అంటే నార్మల్గా చేస్తాం. యా.
వైజాగ్లో షూట్ చేసి షూటింగ్ అయిందండి వైజాగ్లో షూట్ చేశారు.
వైజాగ్లో ఒక 2 సీన్స్ వర్క్ చేసాము. 2 సీన్స్ చేసాము. మారేడుమిల్లి దగ్గర చేసాము, చోడవరం దగ్గర చేసాము. Yeah, thank you.
Thank you.
Thank you.